హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు చేనుకైతే వచ్చిన, అయితే చేను తిరుగుదామని వచ్చిన. తిరిగి చూస్తే పందులు ఏం చేసినాయో ఒకసారి చూడండి. మొత్తం క్లీన్ అయితే చేసినాయి. అసలు తింటాయో లేదో తెలియదు, కానీ ఇంత ఖరాబ్ చేసినాయి, ఇంత ఘోరం అయితే చేసినాయి. మొత్తం లాస్ అయితే ఈ సంవత్సరం మొత్తం లాసే ఉన్నది. పత్తి కూడా ఈ సంవత్సరం మంచిగా రాలే అంటే పందులు కూడా వెనకాల పడినాయి, మొత్తం దిగాన అయితే చేసినాయి. అసలు ఎంత కష్టపడి కూడా, 4 నెలలు కష్టపడి ఇంత పెద్దగా చేసి కూడా ఏంటి లాభం చూడొచ్చు. ఇంత పెద్దగా అయితే ఉండే కదా, మొత్తం దిగాన చేసినాయి. అసలు ఇట్లా చేస్తే పత్తి అనేది ఎలా ఏరాలి, మన కూలోళ్ళు ఎట్లా వస్తారు పత్తి తీయడానికి? ఇంత దిగాన చేస్తే ఇప్పుడే కూలోళ్ళకి ఒక కిలోకి 10 రూపాయలు ఇట్లా ఇస్తున్నాం. ఇంకా ఇట్లాంటి ఖరాబ్ అయిన దాంట్లో రావాలంటే ఎవరు రారు. ఏం చేద్దాం ఇక, ఇట్లాంటి పందులు కూడా ఉంటాయి. అసలు ఏం పెట్టినా, సోలార్ పెట్టినా, ఏం చేసినా అసలు అవి ఆగుతలేవు. మరి ఇంకేం పెట్టాలో అర్థమవుతలేదు. కరెంట్ పెట్టుకోవాలనా లేకుంటే. చూడండి ఎంత ఖరాబ్ అయితే చేస్తున్నాయి, లాస్ మొత్తం ఈ సంవత్సరం. ఇక ఇంటికి పోయి ఏం చెప్పాలో మన వాళ్ళకి అర్థమవుతలేదు. ఇక నన్నే తిడతారు ఎట్లయినా, ఎందుకంటే చేసేది మొత్తం నేనే కదా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you. మరి వీడియో అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఎన్ని లాస్ అవుతానో ఏం చేస్తానో చూద్దాం.